నా పేరు పిల్లా రాజు అండి.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను ప్రగతి నగర్ ఫేజ్ 1లో వర్క్ చేస్తాను సార్.
మీరు ఇప్పుడు స్విగ్గీ ఎర్నింగ్స్ కాకుండా ఎక్స్ట్రా వేరే విధంగా ఎట్లా సంపాదిస్తారు?
స్విగ్గీ ఇన్స్టాలో కాకుండా మనకి రైన్ ఛార్జీలు వచ్చినప్పుడు, అలాగే డైలీ ఛార్జీలు కూడా ఇస్తాం సార్. అలాగే రిఫరల్ బోనస్లు కూడా అదనంగా ఎర్నింగ్స్తో పాటు ఇవి కూడా యాడ్ అవుతుంటాయి సార్ మనకి.
ఓకే, మీరు పోయిన వారం ఎంత సంపాదించారండి?
నేను పోయిన వారం వచ్చేసరికి ₹13,500 సంపాదించాను సార్. అదే రిఫరల్ ద్వారా అయితే ₹5,000 వచ్చాయి సార్.
మీరు పోయినసారి ఎవరిని రిఫర్ చేశారు?
అభి అనే అబ్బాయిని నేను మా కొలీగ్ని రిఫర్ చేసి ఇందులో తీసుకొచ్చాను సార్. ఆయన కూడా దగ్గరగా 1 మంత్ దాటింది సార్. ఆయన కూడా నెలకు ₹45,000 చొప్పున సంపాదించడం జరుగుతుంది సార్.
మీకు స్విగ్గీ ఏ విధంగా ఫ్యామిలీకి మీకు ఏ విధంగా సపోర్ట్
చాలా బాగా ఉపయోగపడుతుంది సార్ స్విగ్గీ అనేది. ఎందుకంటే ఈరోజు మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా మన అమౌంట్ అనేది ఒక నెల, 2 నెలల తర్వాత ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇదైతే మనకి డైలీ పేమెంట్ కింద, వీక్లీ పేమెంట్ కింద రావడం వల్ల మనకి ఇది మా కుటుంబం పోషించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది సార్ ఇది.
ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా స్విగ్గీ గురించి ఏమన్నా?
నేను చెప్పేది ఏంటంటే సార్, స్విగ్గీలో జాయిన్ అవ్వండి, మీరు యొక్క ఎర్నింగ్స్ను పెంచుకోండి అని నేను అందరికీ ఇవ్వడం జరుగుతుంది సార్. Thank you sir.